ఇది లాస్ట్ వీక్ ఎప్పుడు తీసిన వీడియో, టైంలో పెట్టలేదు, వాళ్ళు పోస్ట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే veg ఆమ్లెట్ అండి. ఆమ్లెట్ అంటే ఎగ్ ఏం కాదు, కానీ చాలా బాగుంటుంది. మోరోవర్ ఏంటంటే high protein rich food అనమాట. సో దీనికోసం సింపుల్గా కొద్దిగా క్యారెట్ తురుము, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం తురుము, జీలకర్ర, ఉప్పు, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర బాగా ఎక్కువ వేసుకోండి, కొద్ది కరివేపాకు కూడా వేసుకోండి. మీకు ఆల్రెడీ సొరకాయ తురుము కూడా వేసుకోవచ్చు అనమాట, మీ చాయిస్ అది. అన్నీ వేసేసి బాగా ప్రెషర్ ఇస్తూ చేత్తో బాగా కలపాలి ఫస్ట్. అప్పుడు కొద్ది నీరు వస్తుంది కదండి. తర్వాత మన చాయిస్ అనమాట, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ తగినంతగా బియ్యం పిండి అలాగే శనగపిండి ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో కావాలంటే బియ్యం పిండి ప్లేస్లో కొద్ది గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. బట్ బియ్యం పిండి వేస్తేనే క్రంచినెస్ వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కొద్దిగా ఇడ్లీ బ్యాటర్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పెన్న బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి, మరి దోశలంతా పల్చగా కాదు, అలా ఊతప్పంత మందం కాదు, మీడియంగా వేసుకొని పల్చగా అట్లా వేసేసుకొని ఫ్లేమ్ మీడియంగా పెట్టుకొని మూత పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఒక 5 to 6-7 మినిట్స్కి అంతా కూడా బాగా కాలుతుంది. ఇంకొంచెం ఎర్రగా అవుతుందండి, మీకు వీడియోలో అనిపించట్లేదు కానీ బాగుంటుంది. మళ్ళీ సెకండ్ టైప్ కూడా సైడ్ కూడా ఫ్లిప్ చేసేసి మళ్ళీ కాల్చుకొని తర్వాత ఏం చేయాలంటే ఒక 2-3 మినిట్స్ మూత పెట్టకుండా కాల్చుకున్నాం అనుకో, ఎర్రగా కాలుతుందనమాట. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వెయిట్ లాస్కి బాగా హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైనా టిఫిన్ లేనప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది.